షార్ట్ వీడియో చూసి లాంగ్ వీడియో క్లిక్ చేసి ఈ ఛానల్కి వచ్చిన వాళ్ళందరికీ thanks. లేదా నార్మల్గా నా ఛానల్ని ఫాలో అవుతూ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే చూసే వాళ్ళందరికీ thank you so much and welcome to my channel. So నేను ముందుగా చెప్పినట్టుగా ఇదంతా 4 బాక్సెస్ అండి, నేను మొత్తం జమ చేశాను అనమాట. నేను ఇంటికి పాలు వేయించుకుంటాను, మంచి పాలు అనమాట. ఎంత మంచి తిక్కుగా వస్తుందో మీగడ. నేను అలాగ ఒక 25 డేస్ నుంచి స్టోర్ చేయడం స్టార్ట్ చేశాను. సో మీగడ ఇలాగ అయింది, ఎంత బాగుందో అసలు. బాక్స్ ఓపెన్ చేసిన వెంటనే నాకు మంచి స్మెల్ అని అంటే మంచి వాసన వచ్చేసింది అనమాట. సో నేను చాలా కాన్ఫిడెంట్గా స్టార్ట్ చేసేసాను. అంటే మీగడ తోటి నెయ్యి చేయడం ఎంతసేపు, జస్ట్ గ్రైండ్ చేసి వాటర్ వేసి తర్వాత అది కడగాలి, కడిగేసి జస్ట్ స్టవ్ మీద పెట్టి వేయించాలి, అలాగా బాయిల్ చేస్తే ఆటోమేటిక్గా నెయ్యి ఫ్లో అవుతుంది అని అలా అనుకున్నాను. బట్ ట్రస్ట్ మీ, అస్సలు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. ఫస్ట్ టైం నేను ఇంత మెస్డప్ అయిపోయాను అనమాట. ప్రొసీజర్ అంతా తెలిసి నేను వీడియోస్ చూసి మమ్మీకి ఫోన్ చేసినా కూడా, మమ్మీని కనుక్కున్నా కూడా నేను చాలా మిస్టేక్స్ చేశాను. సో ఫస్ట్లీ నేను ఎక్కడ మిస్టేక్ చేశానంటే, ఇలాగా కొంచెం కొంచెంగా తీసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలి. నేనేమో కొంచెం కొంచెంగా తీసుకోకుండా ఆ జార్ ఏదైతే ఉందో మిక్సీ జార్ అదంతా నిండేలాగా తీసుకున్నాను. నిండే ఇన్ the sense అంటే కొంచెం తక్కువ, బట్ అలా కూడా తీసుకోకూడదంట, మనము కొంచెం కొంచెంగా తీసుకుంటే బెటర్ అంట. నేనేమో అలాగా ఫుల్గా తీసుకొని కొంచెం వాటర్ వేసేసి అలాగా మిక్సీ పట్టేశాను. లిటరల్గా నేను షాక్ అయ్యాను మిక్సీ జార్ ఓపెన్ చేసిన వెంటనే. ఎందుకంటే వాటర్ సపరేట్ అయిపోతుంది, నెయ్యి అంతా ఫామ్ అవుతుంది, అంటే వెన్న వచ్చేస్తుంది, వాటర్ అంతా సపరేట్ అవుతుంది అని అంటారు. నేను కూడా చూశాను, బట్ నాకు అలా అవ్వలేదు. ఎంత స్మూత్ టెక్స్చర్ వచ్చిందని అంటే నెక్స్ట్ క్లిప్స్లో మీరు చూస్తారు, అంత స్మూత్ టెక్స్చర్ వెన్న వచ్చేసింది అనమాట. అఫ్కోర్స్ వెన్న చాలా బాగుంటుంది ఎలాగో తినడానికి, బట్ మనం ఇక్కడ మెయిన్ ఎజెండా నెయ్యి తీయడం కదా. సో నేను అది చూసిన వెంటనే షాక్ అయ్యాను. అలానే ఇంకొంచెం వాటర్ వేసాను, అది కన్సిస్టెన్సీ అనేది ఇంకా లూజ్ అవుతుంది, కానీ ఆ వాటర్ సపరేట్ అయ్యి మనకి వెన్న అనేది ఫామ్ కాలేదు. నాకు ఫుల్ భయం వేసింది. చూడండి ఇదండి మొత్తం ఇలాగా నేను మిక్సీ పట్టే ముందు కొంచెం వాటర్ వేసాను. కన్సిస్టెన్సీ కొంచెం తిక్కుగా ఉంది కదా ముందుగా చెప్పినట్టుగా, అలాగా వాటర్ వేసి నేను మళ్ళీ పడితే చాలా బ్యూటిఫుల్ కన్సిస్టెన్సీ వచ్చింది. అయితే నేను భయపడ్డాను అని చెప్పాను కదా, ఎందుకు భయపడ్డాను అని అంటే 25 డేస్ నుంచి అలాగా వెన్న తీస్తూ మేగడని జమ చేసి లాస్ట్కి ఇదంతా పాడేయాల్సి వస్తుందేమో అని భయమేసింది. సో నేను వెంటనే మా అమ్మకి ఫోన్ చేశాను. మా అమ్మ అన్నారు, లేదు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టు గట్టిగా అవుతుంది, లేకపోతే ఐస్ క్యూబ్స్ వేయు అని అన్నది. నా దగ్గరేమో ఐస్ క్యూబ్స్ లేవు. ఐస్ క్యూబ్స్ చేయాలి అని అంటే నేను మళ్ళీ ఫ్రిడ్జ్ చేయాలి. సో దానికి మళ్ళీ టైం టేకింగ్, ఈ పంచాయతీ ప్రాసెస్ అంతా ఎందుకు అని అనుకున్నా. అలాగని ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ అలా వెయిట్ చేయాలి, ఎందుకు వచ్చింది, ఎలాగో వస్తే వస్తుందిలే అనేసి కొంచెం ఒక శాంపుల్ పీస్ కొంచెం క్వాంటిటీ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అలాగా బాయిల్ చేయడం స్టార్ట్ చేశాను. అంటే ఫ్యూ మినిట్స్ తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నెయ్యి అనేది పైన ఫ్లో అవుతుంది. సో నాకు మళ్ళీ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అయింది. లిటరల్గా చెప్తున్నాను కదా, I was on cloud nine, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయితే వాటర్ కన్సిస్టెన్సీ లూజ్గా ఉంది కదా, వాటర్ ఎక్కువ అయ్యి దానివల్ల చాలా ప్రాబ్లం ఏంటి అని అంటే, మనము మామూలుగా వెన్నని కరిగించి నెయ్యి తీయాలి అని అంటే ఆల్మోస్ట్ మనకు ఒక 20 మినిట్స్ టైం పట్టుద్దేమో. బట్ ఇలా లూజ్ కన్సిస్టెన్సీ ఉన్న వెన్నతోటి మనము నెయ్యి తీయాలి అని అంటే నాకు చాలా టైం పట్టింది. అయితే మోరోవర్ నేను ఇక్కడ స్టీల్ పాత్ర యూజ్ చేయలేదన్నమాట. ఇనిషియల్గా స్టీల్ యూజ్ చేశాను, కానీ ఇక్కడ ఎక్కువగా ఉంది చూడండి. ఇప్పుడు ఈ గిన్నెలో కూడా మనకి ఓవర్ఫ్లో అయ్యేటట్టు ఉందన్నమాట. సో క్వాంటిటీ సరిపోవట్లేదు, కొంచెం పెద్ద జార్ తీసుకోవాలి అనేసి నేను వేరే దానికి షిఫ్ట్ చేశాను. లిటరల్గా I don't have big big jars. అయితే రైస్ కుక్కర్ తీసుకున్నాను, ఇది 3.5 లీటర్ అనమాట. నేను 3.5 లీటర్ ఉంది కదా అనేసి 3.5 లీటర్ కాకపోయినా కూడా అట్లీస్ట్ 3 లీటర్స్ నెయ్యి తేలుతుందేమో అని ఒక పెద్ద బాక్స్ కూడా కడిగేసి పెట్టేసుకున్నా. బట్ అంత రాదు అని ఎక్స్పీరియన్స్ అయ్యాకనే తెలిసింది. సో చూడండి, కొంచెం హోప్ నాకు ఇక్కడే వచ్చిందనమాట. లిటరల్గా I started noticing నెయ్యి ఫామ్ అవ్వడము. కొంచెం ఈ కలర్ చేంజ్ అయిపోతే, అంటే వెన్న అనేది కొంచెం కలర్ చేంజ్ అయితే కంపల్సరీ నెయ్యి వచ్చేస్తుంది అని నాకు అర్థమైపోయి నేను ఇంకా లేట్ చేయకుండా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ అదే వెన్న బాల్ చేయాలి, వెన్నని కడగాలి, ఆ ప్రాసెస్ అంతా వద్దులే అనేసి నేను ఆటోమేటిక్గా స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఆ రైస్ కుక్కర్ ఏదైతే ఉందో దాంట్లో స్టవ్ మీద పెట్టేశాను.
యాక్చువల్గా మునగాకు వేద్దాం అనుకున్నాను, బట్ మునగాకు అందుబాటులో లేదు నాకు, అది కొంచెం దూరంగా ఉంది కొమ్మలు తెంపాలన్నా కూడా. సో అందుకని కరివేపాకు వేసేసుకుని, ఇందులో వేయలేదు కానీ రైస్ కుక్కర్ జార్ ఏదైతే ఉందో ఇందులో వేసేసాను అనమాట కరివేపాకు. సో మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచిది అని కూడా.
అయితే నేను ముందుగా చెప్పినట్టుగా స్టీల్ యూస్ చేస్తే బెస్ట్ ఏమో, చాలా క్విక్గా అయిపోతుంది. ఇలాంటి silver kind of పాత్రలు అస్సలు యూస్ చేయకూడదు. It takes lot of time, మన టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే నేను రెండు స్టవ్స్, రెండు గ్యాస్ యూస్ చేసేసాను అనమాట, అంటే రెండు బర్నల్స్. సో ఒక దాంట్లో ఇది పెట్టేసి ఇంకొక దాంట్లో స్టీల్కి కన్వర్ట్ చేసేసి అలాగా బాయిల్ చేశాను. ఫైనల్గా నా నెయ్యి వచ్చేసింది. సో 3.5 లీటర్స్ ఆఫ్ వెన్నకి నేను 1.5 లీటర్ వరకు నెయ్యి తీసాను. ఇందులో కాకుండా ఇంకొక 500 గ్రామ్స్ ఆఫ్ బాటిల్లో నేను ఆల్రెడీ నెయ్యిని ట్రాన్స్ఫర్ చేసేసాను.
సో
ఇంతేనండి ఈ వీడియో. మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much for watching. Bye bye.